నారాయణ సారు విజయవాడలో అంత బిజీగా ఉన్నా కూడా ఇక్కడ, ఎందుకంటే ఫస్ట్ వార్డులో వెళ్ళండి, అధ్యక్షుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్, బూత్ కన్వీనర్ ఆధ్వర్యంలో అందరూ కలిసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. మీరు పోయి రాత్రి రాత్రి వాళ్ళకి ఎక్కడైనా నీళ్లు వచ్చినా కూడా మీరు రాత్రి అయినా జాగారం చేయాలా, అందరూ ప్రజల్లో ఉండాలా. మీరు నేను బయట ఉన్నాను, మీకు ఒప్పిస్తున్నాను ఈ బాధ్యత. బూత్ కన్వీనర్ ఇక్కడ ముఖ్యంగా బూత్ కన్వీనర్, బూత్ కన్వీనర్ తర్వాత అధ్యక్షుడు, తర్వాత కో క్లస్టర్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ జరగాల. జరగాల ఏంటంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. నారాయణ సార్ లేకపోయినా కూడా పర్వాలేదు, మా ఆధ్వర్యంలో వాళ్ళకి ఎలాంటి టిఫిన్ కానీ భోజనాలు కానీ అన్ని మేము అరేంజ్మెంట్ చేస్తాం. దాని గురించి ఏం లేదు, మీరు భయపడవాలని, చిన్న బిడ్డలు ఉన్నారు, నీళ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాకపోతే దేవుడి దయవల్ల ఏం పర్వాలేదు, ఎందుకంటే కలెక్టర్ గారు తుఫాన్ హెచ్చరిక కూడా వదిలారు. అందుకోసం నారాయణ సార్ అది కనుక్కొని అక్కడ ఉన్నా కూడా ఫస్ట్ మీరు వెళ్ళండి. నేను ఇలాంటి ప్రాంతాల్లో, పొర్లుకట్ట ప్రాంతాల్లో ఏటికి దగ్గరలో ఉండే వాళ్ళకి ఫస్ట్ ఖాళీ చేయండి అని చెప్పారు. మీకు చెప్పే బాధ్యత మాది, మేము చెప్పాము మీ అందరికి. మీరు రావాలంటే ఒకేసారి వచ్చినా కూడా మీ అందరికి మేము అరేంజ్మెంట్ చేస్తాం. లేకుంటే రాత్రి అయిన సమయంలో కూడా ఒక ఫోన్ కొట్టేయండి, మేము ఎంత రాత్రి కానీ వచ్చి మీకు ఎలా చేర్పించాలో అక్కడ మేము చేర్పిస్తామని మీ ప్రజలందరికీ మేము కోరుకుంటున్నాం.